Welcome to Vaarahi Competitive Academy అండి. నిన్న సెంట్రల్ గవర్నమెంట్ AP కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ గెజెట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ గెజెట్ నోటిఫికేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వము జోనల్ వ్యవస్థని, కొత్త జోనల్ వ్యవస్థని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం జరిగింది. దాంతోపాటు జోనల్ రిజర్వేషన్స్ను కూడా ఫిక్స్ చేయటం జరిగింది. అది ఎలా చేసింది మరియు దాని వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు చూసినట్లయితే ఈ గెజెట్ అనేటటువంటిది డిసెంబర్ 15, 2025న మనకి తీసుకురావడం జరిగింది. సో మీరు స్క్రీన్ మీద చూడండి, ఇంగ్లీష్ వర్షన్ నేను ఓపెన్ చేస్తాను. హిందీ ఇంగ్లీష్ వర్షన్స్లో గెజెట్ అనేటటువంటిది మనకి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఈ ఆర్డర్ చూడండి. Short title of the order ఏంటంటే Andhra Pradesh public employment organisation of local cadres and regularisation of direct recruitment order 2025. ఈ గెజెట్ యొక్క పేరుని Andhra Pradesh public employment order 2025గా మనకి చెప్పడం జరిగింది. దీనికి ముందు మనకి Andhra Pradesh public employment order 1975 ఉండేది. దాని ప్లేస్లో ఈ ఆర్డర్ని తీసుకురావడం జరిగింది. ఈ ఆర్డర్ ఏం చెప్తుందంటే, అంతకుముందు మనకి 1975 ఆర్డరు ఆర్టికల్ 371D కాన్స్టిట్యూషన్లో మనకు ఉంది కదా, తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లోకల్ రిజర్వేషన్స్కి సంబంధించినటువంటి పాలిటీలు మనం చదువుకుని ఉంటాం. ఆర్టికల్ 371DEకి సంబంధించిన ఆర్డర్ అది. అప్పుడు Local reservations అనేవి ఆ ఆర్డర్ ద్వారా ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఆ Local reservations జోనల్ సిస్టమ్ని ఈ కొత్త ఆర్డర్ 2025 ఆర్డర్ ద్వారా వాళ్ళు మార్చారనమాట. సో దీంట్లో మొదట ఆ టైటిల్ గురించి చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని డెఫినేషన్స్ అనేటటువంటివి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. డెఫినేషన్స్ మనకు అంత అవసరం లేదు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏమిటి, డిస్ట్రిక్ట్ అంటే ఏమిటి, ఇలా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత మూడోది ఆర్గనైజేషన్ ఆఫ్ లోకల్ క్యాడర్స్. అంటే దీని గురించి సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏంటంటే, జిల్లా క్యాడర్స్ అంటే డిస్ట్రిక్ట్ క్యాడర్స్, 2 జోనల్ క్యాడర్స్, 3 multi zonal cadres.
అనేటటువంటివి ఏవే క్యాడర్స్ ఏ ఏరియా కిందకు వస్తాయి అనేటటువంటిది చెప్పటమే ఆర్గనైజేషన్ ఆఫ్ లోకల్ క్యాడర్స్ అన్నమాట. ఈ ఆర్గనైజేషన్ ఆఫ్ లోకల్ క్యాడర్స్ని స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. ఆల్రెడీ మన దగ్గర స్టేట్ గవర్నమెంట్ చేసి ఉంది. సో దాన్నే కొత్తగా జీవో రూపంలో మళ్ళీ రిలీజ్ చేస్తారు ఈ జోన్స్కి తగ్గట్టుగా. సో మీరు కనుక ఉదాహరణకు తీసుకుంటే డిస్ట్రిక్ట్ క్యాడర్స్లో జూనియర్ అసిస్టెంట్లు మరియు వాటి క్రింది స్థాయి ఉద్యోగాలు ఉంటాయండి. వాటి క్రింది స్థాయి ఉద్యోగాలు ఉంటాయి. జోనల్ క్యాడర్స్లో Group 2 మొదలగు ఉద్యోగాలు ఉంటాయి. మల్టీ జోనల్ క్యాడర్లో Group 1లో కొన్ని ఉద్యోగాలు, Group 1లో కొన్ని ఉద్యోగాలు, దానిపైన ఉద్యోగాలు ఉంటాయి. సుమారుగా చెప్తున్నాను. సో ఇవి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వేరుగా ఉంటాయి, మళ్ళా నాన్ గెజిటెడ్కి వేరుగా ఉంటాయి, గెజిటెడ్కి వేరుగా ఉంటాయి. అవన్నీ మీకు అర్థం కావటం కోసం జూనియర్ అసిస్టెంట్ మరియు వాటి క్రింది స్థాయి ఉద్యోగాలన్నీ కూడా డిస్ట్రిక్ట్ క్యాడర్లో ఉంటాయి. టీచర్ ఉద్యోగాలు కూడా, పోలీస్ ఉద్యోగాలు కూడా డిస్ట్రిక్ట్ క్యాడర్లో ఉంటాయి. అదేవిధంగా జోనల్కి సంబంధించినవి చూసినట్లయితే Group 2 మొదలగు ఉద్యోగాలు జోనల్ క్యాడర్లో ఉంటాయి, ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు. మల్టీ జోనల్ క్యాడర్లో Group 1లో కొన్ని ఉంటాయి. ఇలా వాటి సెగ్రిగేషన్ ఆల్రెడీ మనకు ఉంది. ఆ సెగ్రిగేషన్ని కొత్తగా జీవో రూపంలో గవర్నమెంట్ మరలా రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే జోనల్ వ్యవస్థ మారింది కాబట్టి ఆ జోనల్ వ్యవస్థకు తగ్గట్టుగా మరలా ఇంకొకసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడంతా ఈ మిగిలిన పాయింట్స్ అన్నీ కూడా దాన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇప్పుడు నేను సింపుల్గా ఎలా చెప్పానో దాన్ని మూడో పాయింట్లో క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్స్తో గెజెట్లో ఇవ్వడం జరిగింది. మీరు కనుక గమనిస్తే మీకు అది తెలుస్తుంది. తర్వాత అలాట్మెంట్ ఆఫ్ పర్సన్స్, ఈ జోనల్కి తగ్గట్టుగా గవర్నమెంట్ ఎప్పుడైతే జీవో ఇస్తుందో దానికి తగ్గట్టుగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నటువంటి పర్సన్స్ని, కొత్తగా రిక్రూట్ చేయబోయేటటువంటి పర్సన్స్ని ఆ జోనల్కి, ఆ జోన్స్కి అలాట్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మీరు కనుక చూసినట్లయితే local cadres and recruitment of appointment of persons. So ఇప్పటిదాకా ఒక లోకల్ క్యాడర్స్కి మనకు ఒక రిజర్వేషన్ ఉంది. అంటే ఒక లోకల్ క్యాడర్ లోకల్ వ్యక్తి అవ్వాలంటే, లోకల్ క్యాండిడేట్ అవ్వాలంటే లోకల్ క్యాండిడేట్ అవ్వాలంటే దానికి ఒక స్పెసిఫిక్ క్రైటీరియా ఉంది మనకి. ఆ క్రైటీరియా మనకి ఇక్కడ కింద మెన్షన్ చేయడం జరిగింది. అతను మినిమం క్వాలిఫికేషన్స్ని కలిగి ఉండాలి, మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకటి కలిగి ఉండాలి. రెండోది not less than 4 consecutive academic years, అంటే 4 సంవత్సరాలు కనీసం ఒక ఆ పర్టికులర్ జోన్లో చదివి ఉండాలి. అంటే నేను 6 నుంచి 10వ తరగతి వరకు నేను ఒక జోన్లో చదివి ఉన్నాను. లైక్ నేను 6 నుంచి 10వ తరగతి వరకు నేను వెస్ట్ గోదావరిలో చదివి ఉన్నాను. అప్పుడు నేను వెస్ట్ గోదావరి జిల్లా ఏ జోన్లోకి వస్తుందో ఆ జిల్లాకి నేను లోకల్ క్యాండిడేట్ అవుతాను. ఒకవేళ ఇలా చదవలేదు, వరుసగా చదవలేదు, అప్పుడు ఏంటంటే ఒక వరుసగా ఉన్నటువంటి 7 సంవత్సరాల్లో కనీసం not less than 4 years అనేటటువంటిది కనీసం 4 సంవత్సరాలు ఒక జోన్లో చదివి ఉండాలి. ఓకేనండి. సో అలా చదివి ఉంటే లోకల్ క్యాండిడేట్ అవుతారు. ఇది అంతకుముందు ఉన్నదే సేమ్ కంటిన్యూ చేశారు. కొత్తగా ఏమీ లోకల్ క్యాండిడేట్ యొక్క నిర్వచనంలో ఏమి మార్పు జరగలేదు. ఎక్కడ మేజర్గా మార్పు జరిగిందంటే reservation in direct recruitment, local reservation in direct రిక్రూట్మెంట్లో చాలా మార్పు జరిగింది. సో 95% of the direct recruitment పోస్టులు అనేవి లోకల్ క్యాండిడేట్లతో నింపాలి అనేటటువంటి విషయాన్ని ఈ గెజెట్ తెలుపుతోందన్నమాట. సో మీరు కనుక చూస్తే ఈ 8వ పాయింట్ 8 1 8 8వ పాయింట్లో 1వ పాయింట్ సబ్ పాయింట్ ఏం చెప్తుందంటే, సో జూనియర్ అసిస్టెంటు మరియు ఆ కేటగిరీకి సంబంధించినవి లేదా జూనియర్ అసిస్టెంట్ కన్నా దిగువ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టుల్లో 95% లోకల్ రిజర్వేషన్ ఇవ్వాలనేటటువంటిది మనకు చెప్తా ఉంది. ఈ బి, సి మరియు డి పాయింట్లు కూడా దాన్నే స్పెసిఫై చేస్తూ ఉన్నాయన్నమాట. ఆ స్కేలు జూనియర్ అసిస్టెంట్ స్కేల్కి సమానమైనటువంటి పోస్టుల్లో కూడా ఇది వర్తిస్తుందని రెండో పాయింట్ చెప్తా ఉంది. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సబార్డినేట్ సర్వీసు సిమిలర్ ఈక్వలెంట్ క్యాడర్స్కి కూడా ఈ రూల్ వర్తిస్తుందని చెప్పి చెప్తా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం కనుక చూసినట్లయితే 8వ పాయింట్లో రెండో పాయింట్ చూసినట్లయితే ఇక్కడ కూడా 95% అన్నారు. ఇక్కడ పోస్టులు మారినాయి చూడండి. ఇక్కడ జూనియర్ అసిస్టెంటు మరియు దిగువ క్యాడర్స్కి సంబంధించినటువంటి వాటిలో 95% ఇచ్చారు 8.1లో. ఇక్కడ 8.2లో మీరు చూసినట్లయితే category of superintendent until first gazetted post or equivalent cadre, అంటే ఇక్కడ సూపరింటెండెంట్ క్యాడర్స్కి 95% రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా 8.3 చూసినట్లయితే మీరు ఇక్కడ కూడా 95% మెన్షన్ చేయడం జరిగింది. ఇవి మల్టీ జోనల్, అంటే సూపరింటెండెంట్ క్యాడర్ కన్నా above first level gazetted officers వరకు inclusive of category of deputy collector అని ఇచ్చారు చూడండి. అంటే సూపరింటెండెంట్ క్యాడర్ నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు 95% ఇవ్వటం జరిగింది. సో మీరు చూసినట్లయితే ఇలా మల్టిపుల్కి సంబంధించి ఇక్కడ మళ్ళీ ఇచ్చారు చూడండి. ఫిఫ్త్ పాయింట్లో కూడా 95% multi zonal belong to each category అని చెప్పి ఇక్కడ కూడా మళ్ళీ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్లు 8.1, 2, 3, 5 ఈ 4 పాయింట్లో మనకు చెప్తుంది ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ మరియు దిగువ క్యాడర్స్లోను, రెండోది సూపరింటెండెంట్ మరియు ఫస్ట్ లెవెల్ గెజిటెడ్, మూడో క్యాడర్ వచ్చేసరికి డిప్యూటీ కలెక్టర్ స్థాయి వరకు ఉన్న అన్ని ఉద్యోగాలు. అంటే మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే జిల్లా స్థాయి ఉద్యోగాలు, జోనల్ స్థాయి ఉద్యోగాలు, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలు. వీటిని ఇంకో రకంగా మనం ఎలా నిర్వచించవచ్చు అంటే ఇవి జిల్లా స్థాయి ఉద్యోగాలు, ఇవి జోనల్ స్థాయి ఉద్యోగాలు, ఇవి మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలు.
ఈ మూడిట్లో కూడా 95% రిజర్వేషన్ అనేటటువంటిది లోకల్ క్యాండిడేట్లకి ఇవ్వడం జరిగింది. 95% రిజర్వేషన్ అనేటటువంటిది లోకల్ క్యాండిడేట్లకి ఈ గెజెట్ ద్వారా ఇవ్వటం జరిగింది అనమాట. ఇంకా దీంట్లో ఇంపార్టెంట్వి ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్. అంటే ఒక వ్యక్తి లోకల్లో దొరక్కపోతే కనుక ఆ పోస్టుని నెక్స్ట్ నోటిఫికేషన్కి క్యారీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు చేయాలి లేకపోతే ఎన్ని సంవత్సరాలు చేయాలి అంటే for a period not less than 3 years, అంటే 3 సంవత్సరాల వరకు మనం దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు అనమాట. తర్వాత ఈ గెజెట్ అనేటటువంటిది ఇంత ముందున్న ఏ రిలేటెడ్ జీవోలను కానీ గెజెట్లు కానీ ఏమున్నా సరే దాన్ని ఓవర్ రైడింగ్ చేస్తుంది. అంటే ఏంటంటే వాటిని తొలగించేస్తుంది అనమాట. సో ఇప్పటి నుంచి ఇది మాత్రమే, ఈ గెజెట్ మాత్రమే అమలులోకి ఉంటుంది. ఈ అమలు కూడా ఎప్పటి నుంచి ఇమీడియట్గా అమల్లోకి వస్తుంది. ఈ గెజెట్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో అప్పటి నుంచి ఇమీడియట్గా అమల్లోకి వస్తుంది అనమాట. ఈ మిగిలినవన్నీ మనకి ఉపయోగం లేవు, అవసరం లేనివి. సో మెయిన్ పాయింట్లు అవి. సో ఇక షెడ్యూల్లో కనుక మనం చూసినట్లయితే జిల్లాలని మల్టీ జోన్లుగా డివైడ్ చేశారు. మనకి మొత్తం 6 జోన్లు ఇవ్వడం జరిగింది, 2 మల్టీ జోన్లు ఇవ్వడం జరిగింది. సో ఈ 6 జోన్లు ఎలా ఉన్నాయంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, ఇవి జోన్ 1లో ఉన్నాయి. జోన్ 2లో Alluri Sitaramaraju, east Godavari, Kakinada, doctor BR Ambedkar Konaseema జిల్లాలు జోన్ 2లో ఉన్నాయి. వెస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణ జోన్ 3లో ఉండటం జరిగింది. గుంటూరు, పలనాడు, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జోన్ 4లో ఇవ్వటం జరిగింది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జోన్ 5లో ఇవ్వటం జరిగింది. నంద్యాల, అనంతపురము, కర్నూలు, సత్యసాయి జోన్ 6లో ఇవ్వడం జరిగింది. సో మరలా జోన్ 1, 2, 3ని మల్టీ జోనల్ 1గా డివైడ్ చేయడం జరిగింది. జోన్ 4, 5, 6ని మల్టీ జోన్ 2గా డివైడ్ చేయడం జరిగింది. మీరు కనుక జిల్లాల విభజన కనుక గమనించినట్లయితే అల్లూరి సీతారామరాజు ఇంతకుముందు జోన్ 1లో ఉండేది, అది జోన్ 2లోకి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడికి మూమెంట్ ఉంది. అదేవిధంగా మీరు కనుక ఇంకొక మైనర్ చేంజ్ చూసినట్లయితే జోన్ 4లో పొట్టి శ్రీరాములు జిల్లా నుంచి కొంత ప్రాంతం జోన్ 5లోకి వెళ్ళటం జరిగింది.
తరువాత జోన్ 2, జోన్ 3 అనేటటువంటివి ఇంత ముందున్నటువంటి జోన్ 2ని డివైడ్ చేయడం ద్వారా రావటం జరిగింది. జోన్ 2ని డివైడ్ చేసి ప్రస్తుతం 2 జోన్లుగా ఇవ్వటం జరిగింది. అలాగే రాయలసీమ ప్రాంతాన్ని డివైడ్ చేసి 2 కొత్త జోన్లు తయారు చేయడం జరిగింది. కొత్త జోన్స్ ఇవ్వటం జరిగింది. వీటిని కనుక మీరు చూసినట్లయితే వీటి వల్ల వచ్చే లాభాలేంటి, వీటి వల్ల వచ్చే నష్టాలేంటి, ఈ గెజెట్ వల్ల మనకేమైనా లాభం ఉందా? సో అది కనుక మీరు కనుక గమనించినట్లయితే Group 1, 2లో మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలు, తెలంగాణ అభ్యర్థులు పోటీపడి మన దగ్గర ఉద్యోగాలు సాధించగలుగుతున్నారు. ఎందుకు అంటే ఇప్పటివరకు Group 1 లేదా మల్టీ జోనల్ పోస్టుల్లో, state cadre or multi zonal పోస్టుల్లో 60:40 నడుస్తూ ఉంది. అంటే 100 పోస్టులు ఉంటే 60 పోస్టులు లోకల్కి, 40 పోస్టులు అనేటటువంటివి నాన్ లోకల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే Group 2 స్థాయి ఉద్యోగాల్లో 70:30 నడుస్తూ ఉంది. అంటే లోకల్ వాళ్ళకి 100 పోస్టులు ఉంటే దాంట్లో 70 పోస్టులు, 30 పోస్టులు నాన్ లోకల్ కేటగిరీలు కూడా పోటీ పడే అవకాశం ఉందన్నమాట. అదే గ్రూప్ 4 స్థాయి అంటే లేదా జిల్లా స్థాయి పోస్టుల్లో 80 పోస్టులు లోకల్, 20 పోస్టులు నాన్ లోకల్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. సో ఈ పద్ధతి వల్ల ఏమవుతుందంటే గ్రూప్ 1లో ఈ 40 పోస్టుల్లో తెలంగాణ వాళ్ళు పోటీ పడి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. రీసెంట్గా వచ్చిన గ్రూప్ 1లో కూడా ఆల్మోస్ట్ 6 తెలంగాణ నుంచి సెలెక్ట్ అయ్యారు. అంతకుముందు ఉన్న గ్రూప్ 1లో 15 మంది సెలెక్ట్ అయిన ఉదంతాలు ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ 2లో కూడా, గ్రూప్ 2లో ఈ 30% నాన్ లోకల్ వల్ల బయట రాష్ట్రాల వాళ్ళు తెలంగాణ ఎస్పెషల్గా వాళ్ళు పోటీ పడి సెలెక్ట్ అవుతున్నారు. అదేవిధంగా జిల్లా క్యాడర్స్లో కూడా. సో ఇది ఫస్ట్గా ఏ మార్పు చేసిందంటే 95:5. ఇది కొత్తగా మనం తెచ్చింది కాదు, తెలంగాణ ఇది అమలు చేసి చాలా సంవత్సరాలు అవుతా ఉంది. అందుకని మన వాళ్ళు అక్కడ పోటీ పడలేకపోతున్నారు, వాళ్ళు మాత్రం ఇక్కడ పోటీ పడగలుగుతున్నారు. సో 95:5 చేయటం వల్ల 95 లోకల్ క్యాండిడేట్లకు ఉంటాయి, 5% నాన్ లోకల్ క్యాండిడేట్లకు ఉంటాయి అన్నమాట. సో ఈ 5%లో తెలంగాణ వాళ్ళు పోటీ పడి రావటం అనేది చాలా కష్టమైపోతుంది. ఇక మోస్ట్లీ వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ అవ్వటం అనేది చాలా కష్టం అన్నమాట. సో 95% లోకల్కి ఉంటుంది. పైగా అన్ని క్యాడర్స్లోనూ 95% ఇవ్వడం జరిగింది. జిల్లా క్యాడర్ కానివ్వండి, జోనల్ క్యాడర్ కానివ్వండి, లేకపోతే state or multi zonal cadre కానివ్వండి, అన్నిట్లో కూడా మనకి 95% ఇవ్వటం జరిగింది. కాబట్టి తెలంగాణ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలకి ఎంపిక అవటం అనేది చాలా చాలా కష్టమైనటువంటి విషయం. ఇది మొదటిది.
రెండవది వచ్చేసరికి ఇప్పటివరకు మనం జోన్ 1 అభ్యర్థులు జోన్ 2లో సెలెక్ట్ కావడానికి అవకాశం ఉండేది, జోన్ 3లో సెలెక్ట్ కావడానికి అవకాశం ఉండేది, జోన్ 4లో సెలెక్ట్ కావడానికి కూడా అవకాశం ఉండేది. ఎందుకంటే జోన్ గ్రూప్ 2ని కనుక మనం తీసుకున్నట్లయితే లోకల్లో 100 పోస్టుల్లో లోకల్లో 70 పోస్టులు లోకల్ వాళ్ళకి, 30 పోస్టులు నాన్ లోకల్లో ఉండటం వల్ల నాన్ లోకల్ పోస్టులు అనేటటువంటివి ఉంటాయి. ఆ నాన్ లోకల్ పోస్టులు ఉండటం వల్ల పక్క జోన్ వాళ్ళు, అంటే వేరే జోన్ వాళ్ళు సొంత జోన్ నుంచి వేరే జోన్లో సెలెక్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉండేది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎవరి జోన్లో వాళ్ళు లోకల్ క్యాండిడేట్లకి ఎక్కువ అవకాశం ఉండటం వల్ల ఎవరి జోన్లో వాళ్ళు సెలెక్ట్ అవుతారు. పక్క జోన్లకి వెళ్ళాలంటే 5% మాత్రమే నాన్ లోకల్ కేటగిరీ ఉండటం వల్ల ఒక జోన్ నుంచి ఇంకో జోన్లో సెలెక్ట్ అవ్వటం అనేది కూడా ఇక నుంచి కష్టమవుతుంది. 5% ఉండాలి అంటే మీకు 20 పోస్టులు ఉంటే కానీ ఒక పోస్టు నాన్ లోకల్లోకి రాదు. మరి ముఖ్యంగా Group 2 కానీ Group 1 కానీ ఉద్యోగాలను మీరు తీసుకున్నప్పుడు ఒక క్యాడర్లో 20 పోస్టులు ఉండటం అనేటటువంటిది చాలా కష్టం. అంటే 100 పోస్టులు ఉంటే 5 పోస్టులు నాన్ లోకల్లో ఉండాలి అంటే ఒక పోస్ట్ ఉండటానికి కనీసం ఒక క్యాడర్లో 20 పోస్టులు మనం రిక్రూట్మెంట్కి పెట్టాలి. అప్పుడు మాత్రమే అవి నాన్ లోకల్, ఒక పోస్ట్ నాన్ లోకల్ కిందకు వస్తుంది. సో ఇంటర్ జోనల్ ట్రాన్స్ఫర్స్ కూడా, ఇంటర్ జోనల్ రిక్రూట్మెంట్ కూడా, నాన్ లోకల్ రిక్రూట్మెంట్ కూడా ఇక కష్టమైపోతుంది అనమాట. సో ఈ రెండు మేజర్ దీనివల్ల జరిగే ఎఫెక్ట్స్. ఇది లోకల్ క్యాండిడేట్లకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరలా ఈ గెజెట్ ఇప్పుడు రిలీజ్ చేశారు అంటే దీనికి అర్థం ఏంటి? ఈ గెజెట్ ఈ టైంలో రిలీజ్ చేశారంటే అర్థం ఏంటి? ఈ టైంలో ఈ గెజెట్ వచ్చిందంటే గవర్నమెంట్ అనేటటువంటిది నోటిఫికేషన్లు ఇవ్వటానికి సిద్ధపడుతుందని అర్థం. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా సరే ఈ జోనల్ వ్యవస్థను సెట్ చేయాలి, లోకల్ రిజర్వేషన్స్ని సెట్ చేయాలి. ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్స్కి యూఓ నోట్ వెళ్ళటం జరిగింది, ఖాళీలను అడగటం జరిగింది. ఆ ఖాళీలన్నీ జీఏడీకి కూడా చాలా డిపార్ట్మెంట్లు పంపడం జరిగింది. రెండోది, ఏజ్ రిలాక్సేషన్ జీవోలు అనేటటువంటివి రావటం జరిగింది. ఇప్పుడు జోనల్ వ్యవస్థకు సంబంధించినటువంటి జీవోలు గెజెట్ అనేటటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా గవర్నమెంట్ ముందున్నటువంటి ఒకే ఒక అడ్డంకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్. ఫైనాన్షియల్ క్లియరెన్స్ అనేటటువంటిది గవర్నమెంట్ చేతిలో పని. ఇంకా గవర్నమెంట్కి ఎటువంటి అడ్డంకులు లేవు నోటిఫికేషన్లు ఇవ్వడానికి. సో కొత్త సంవత్సరంలో మనం Calendar అనేటటువంటిది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంతేకాకుండా ఈ సంవత్సరం Notifications కూడా మనం చాలా మటుకు మనం ఎప్పుడో నుంచి కోరుకుంటున్నటువంటి Group 2 notification, Group 1 notification మరియు దాని సంబంధిత నోటిఫికేషన్లన్నీ కూడా వచ్చే సంవత్సరంలో వచ్చేటటువంటి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. Thanks అండి. Thanks for watching and please subscribe to the channel for more videos.